ప్రత్యేక హోదా కావాలి, ఐదేళ్ళు అన్నారు, కాదు పదేళ్ళు అంటున్నారు మోడీ, కాదు పదిహేను ఏళ్ళు కావాలి.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇది మాట్లాడారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఆ తర్వాత హోదా రాదురు అబ్బాయిలు, ఎందుకు అంటే దేశంలో అనేక రాష్ట్రాలు ఆంధ్ర కంటే దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి.
హ్మ్.
ఓ బీహారు, ఒక బెంగాలు, వాటన్నిటికీ ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఏ ప్రాతిపదికన ఇవ్వాలి?
హ్మ్. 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 హ్మ్.
ఇస్తానికి చట్టం ఒప్పుకోదు. ఎందుకంటే ప్రత్యేక హోదా ఇచ్చేటువంటి చట్టం దానికి కొన్ని పారామీటర్స్ చెప్పింది.
ఆ!
కరువు రా ప్రాంతం అయి ఉండాలా, లేకపోతే సరిహద్దు ప్రాంతం అయి ఉండాలి, ఇట్లాంటి.
ఆ! అవును. చిన్న రాష్ట్రం అయ్యుండాలి.
అదేమంటే రాయలసీమ అట్టు ఉంటుంది, ఉత్తరాంధ్రలో ఎట్టు ఉంటుంది అనే పదాలు ఏదో అక్కడ ఒకటి ఉంది, ఆ ఊరు ఎట్టుంది, ఈ ఊరు ఎట్టుంది అని కాదు. అక్కడ రాష్ట్రాలు రాష్ట్రాలు అట్ట తగలడ్డాయి.
హ్మ్. అవును.
కాబట్టి అట్లా సాధ్యం కాదు.
హ్మ్.
అందుకని చెప్పేసి దాని బదులు ప్యాకేజ్ ఇస్తాం.
హ్మ్.
ఒక్కసారి మనం గుర్తుకు తెచ్చుకుంటే మన్మోహన్ సింగ్ పార్లమెంట్ దగ్గరైనా లేకపోతే నరేంద్ర మోడీ మొట్టమొదటి మీటింగులోనైనా సరే స్పెషల్ స్టేటస్ బేస్డ్ ప్యాకేజ్ అని చెప్పారు.
హ్మ్.
అంటే హోదాకి తగినటువంటి ప్యాకేజీ ఇవ్వాలన్నటువంటిది క్లియర్ డెసిషన్. అది హోదాకి సంబంధించిన ప్యాకేజ్ లైక్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్లో కొంత ప్లస్ డబ్బులు ఎంత అన్నటువంటి అది.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఆ గొప్పతనం ఏంటో వీళ్ళకి తెలియనే తెలియదు తెలుగుదేశానికి.
హ్మ్. హ్మ్.
ఆ రోజున అసలు వీళ్ళు ఎవడు అడగని కూడా అడగల.
హ్మ్.
పైగా కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం ఎంపీలు, ఆ రోజున ఆంధ్ర ఎంపీలు చాలా రచ్చ చేశారు.
హ్మ్.
అదంతా సొల్లి కబుర్లు, రాదని మనకు తెలియదా?